ఇట్లా అంటారు లోపల ఉండేది.
Hello viewers, welcome back to my channel. I am Veda Vaidyam. So ఇప్పుడైతే టెర్రస్ గార్డెన్లో పైన టెర్రస్ మీద అయితే ఈ శంఖం పువ్వులు మల్టీ పెటల్ అయితే ఐదు పువ్వులు అయితే వచ్చాయి. ఇంకా మరీ కాశ్మీరీ రోజెస్ అయితే స్టార్ట్ అయ్యాయి. సో ఇందులోనే చాలా కలర్స్, లేత రంగు కలర్, బ్లూ కలర్ కూడా వస్తుంది, పేల్ కలర్ అనమాట. ఇంకా ఇందులోనే single petal red colour, blue colour, pink colour కూడా వస్తాయి. సో ఇలాంటివి పర్మనెంట్ కాకుండా టెంపరవరీగా కానీ ఇలాంటి శంఖం పూలు ఏవైనా కానీ వేసుకున్నట్లయితే అప్పుడప్పుడు వాటి విత్తనాలు పడి వాటికి అవే వస్తూ ఉంటాయి. సో ఇంకా మల్టీపెటల్ అన్నసరికి మాత్రం ఇవి ఇలా ముద్దుగా వస్తాయి కాబట్టి ఒక పువ్వు పెట్టినా మనకు ఎంతో తృప్తిగా అనిపిస్తుంది అనమాట. బాగా లావుగా ఉంటాయి. సో ఈ విధంగా ఇక్కడ సింగిల్ పెటల్ది నార్మల్ వైట్ కలర్ శంకు పువ్వు వచ్చింది చూడండి. సో ఈ విధంగా సింగిల్ పెటల్వి కూడా ఇందులో కలర్స్ అనేవి ఉంటాయి. సో ఇప్పుడైతే పైన టెర్రస్ గార్డెన్లో ఈ పువ్వులను అయితే హార్వెస్టింగ్ చేసాము. ఇంకా కింద అయితే చాలా చిక్కుడు కాయలు అయితే వచ్చాయి, పర్పల్ గ్రీన్ చిక్కుడు. సో ఇవైతే కంపల్సరీగా అయితే ఇప్పుడు వస్తూనే ఉన్నాయన్నమాట. లేతగా ఉన్నవి, కొన్ని విత్తనాలు లోపలనే తయారైనవి. సో ఇవి రెండు విధాలుగా వస్తాయి కాబట్టి మనకేమి ప్రాబ్లం. లేతగా ఉన్నట్లయితే ఎలాగైనా కానీ ఫ్రై లాగా తాలింపులాగా చేసుకోవచ్చు. కొంచెం లావుగా అయిపోతే కొంచెం వాటర్ వేసి ఉడికించి కర్రీ లాగా కూడా చేసుకోవచ్చు. సో ఇందులో కూడా చాలా రకాలు అయితే ఉన్నాయి. లైట్ కలర్ కూడా వస్తుంది, నార్మల్ పొడుగు చిక్కుడు, వెల్లడుపు చిక్కుడు, కనుపు చిక్కుడు. సో కనుపు చిక్కుడు అయితే చాలా టేస్టీగా ఉంటుంది, కానీ అవి కూడా కొన్నిసార్లు సక్సెస్ అవుతుంది, కొన్నిసార్లు సక్సెస్ అయితే రాదు. సో ఇప్పుడైతే చిక్కుడుకాయలు మంచిగా వచ్చాయి. సో కొన్ని దోటితో అయితే కట్ చేస్తూ ఉన్నాము. ఇవి కూడా అంతే, మనం కరెక్ట్గా చలికాలానికి హార్వెస్టింగ్ అనేది వస్తుంది కాబట్టి ముందుగానే త్రీ మంత్స్ బ్యాక్ వేసుకున్నట్లయితే మొత్తంగా హార్వెస్టింగ్ అనేది హెవీగా వస్తాయి. సో నేలకైనా కానీ పాట్లో అయినా కానీ ఎలాంటి వెరైటీస్ అయినా వేసుకోవచ్చు. బట్ ఇవి ఎక్కువగా హార్వెస్టింగ్ తీసుకోవాలంటే మాత్రం ముందుగానే మనం వేసుకున్నట్లయితే తీగ ఎంత బాగా వెళ్తే అంత చిక్కుడుకాయలు అనేవి వస్తుంది. ఇంకా వీటికి ఇంకొకటి ఏంటంటే పాలినేషన్ అనే సమస్య రాదనమాట. అంటే మనం పాలినేషన్ చేసే అవసరం లేదు, వాటికవే మంచిగా పువ్వులు కాయలంతా కూడా అవుతుంది. ఒకటి ఏంటంటే అప్పుడప్పుడు పుల్ల మజ్జిగ అయినా కానీ నీమ్ స్ప్రే అయినా కానీ చేస్తూ ఉండాలి. ఎందుకంటే హెవీగా వీటికి బంక పెయిన్ అనేది చీడు పురుగులు ఇలాంటివి పడుతూ ఉంటాయి కాబట్టి వీటి నుంచి వేరే వాటికి స్ప్రెడ్ అవుతుంది. సో ఇప్పుడైతే ఫస్ట్ ఎన్ని వచ్చాయి అనేది ముందుగా అయితే తొందర తొందరగా హార్వెస్టింగ్ చేద్దాం. ఇప్పుడు లోపల అయితే పర్పల్ చిక్కుడు హార్వెస్టింగ్ చూసారు కదా, ఇంకా అవుట్ సైడ్ కూడా కొంచెం ప్లేస్ అయితే వదిలాము, అక్కడ వేసామన్నమాట త్రీ మంత్స్ బ్యాకే. సో చూస్తే అంత బాగా ఏమీ వెళ్ళలేదు, బాగా బుడం బాగా అయ్యింది కానీ. సో కాయలు చూడండి, ఇవి నార్మల్ కాయలు అనమాట, పొడుగ్గా వచ్చే డార్క్ గ్రీన్ చిక్కుడు. సో ఇవి నాటు రకం అనమాట, అన్ని ప్లేసుల్లో కూడా మీకు దొరుకుతాయి, మార్కెట్లో కూడా. సో లైట్ గ్రీన్ కలర్ ఇవి. సో ఇలాంటివి ఏ రకాలైనా కానీ మనం ముందుగానే వేసుకున్నట్లయితే సో వాటి సీజన్ వచ్చే తగ్గట్టుగా అవి పెరుగుతాయి. సో ఇక్కడ కొంచెం నార్మల్గానే తీగ అనేది వెళ్ళింది, బట్ ఇందాక చూసారు కదా అది హెవీగా బాగా పాకిందనమాట. ఇంకా ఒక తమ్మకాయ విత్తనాలు అయితే అయిపోయింది. సో ఈ విధంగా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా అయితే పెరుగుతూ ఉంటాయి. ఇంకా ఒక పక్షి అయితే ఇలాగే తిరుగుతూ ఉంది. ఇలా మొక్కలు వేయడం వల్ల అయితే చూడండి వాటికి మంచిగా నీళ్లు కూడా, కలువు పువ్వులు పెంచే వల్ల నీళ్లు కూడా అప్పుడప్పుడు తాగటానికి వస్తూ ఉంటాయి. ఇంకా పండ్లు ఏవైనా ఉన్నా తింటూ అప్పుడప్పుడు గార్డెన్ విజిటింగ్ అయితే చేస్తూ ఉంటాయి. సో చూసారు కదా, ఈ విధంగా మొక్కల్ని పెంచండి, మొక్కలతో పాటు అవి కూడా పెరుగుతూ ఉంటాయి. సో మనమే సపరేట్గా వాటికి ఏవైనా కానీ ధాన్యాలు వేసి పిలిచే అవసరం లేదు. మొక్కలు పెంచితే వాటికి అవే ఆటోమేటిక్గా వస్తాయి. అప్పుడు మీరు వేయకపోయినా కూడా పండ్లు ఇలాంటివి తింటాయి. సో చూసారు కదా ఏ విధంగా చిక్కుడు హార్వెస్టింగ్ ఎంత హెవీగా వచ్చిందో. సో ఇలా ఏదైనా ఒక్క తీగ అయినా కానీ మంచిగా పెరిగితే అవే హెవీగా హార్వెస్టింగ్ అయితే వస్తాయి. సో కొన్నిసార్లు ఆల్ మిక్స్ మొక్కలు వేసినట్లయితే కొన్ని కొన్ని డైలీ హార్వెస్టింగ్ అయితే వస్తుంది. సో I hope ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.